రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము రాజుల మొదటి గ్రంథము 10వ అధ్యాయము 9వ వచనము. నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా ఇశ్రాయేలీల యందు శాశ్వత ప్రేమయుంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే సొలొమోను అనేటువంటి రాజును దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. అతని కాలంలో ఎలాంటి యుద్ధములు లేకుండా నలుదిక్కుల నెమ్మదిని కలుగజేయుట చేత అతడు దేవునికి గొప్ప మందిరాన్ని కూడా నిర్మిస్తాడు. అలాగే జనులను తన యొక్క జ్ఞానముతో పరిపాలిస్తాడు. ఆ జ్ఞానము దేవుని యొద్ద అతడు పొందుకున్నదే. అతనికి దేవుడు కలలో ప్రత్యక్షమైనప్పుడు నీకేమి కావాలి కోరుకో అంటే, నీవు నన్ను నీ యొక్క గొప్ప జనుల మీద రాజుగా ఏర్పాటు చేశావు కదా, ఇంత గొప్ప జనాంగానికి నీతి న్యాయములుగా నేను తీర్చటం అనేది నా వల్ల కాదు, నా శక్తికి మించిన పని. కాబట్టి నీ ప్రజలను సరిగ్గా పరిపాలించటానికి తగిన జ్ఞానాన్ని నాకు ఇవ్వు అని దేవుని యొద్ద సొలొమోను విజ్ఞాపనం చేయటము జరుగుతుంది. అప్పుడు దేవుడు సంతోషించి, నీవు ధనమునైనను ఐశ్వర్యమునైనను దీర్ఘాయువునైనను నీ శత్రువుల ప్రాణమైనను అడగలేదు, కానీ నా జనుల నిమిత్తము వారిని పరిపాలించుటకు తగిన జ్ఞానాన్ని నీవు కోరుకున్నావు కాబట్టి నీకు అది అనుగ్రహింపబడుతుంది. దానితో పాటు నీకు మిక్కిలి ఐశ్వర్యాన్ని కూడా నేను ఇస్తాను, నెమ్మదినిస్తాను. నీ మీద ఉంచినటువంటి ఆశీర్వాదము గొప్పగా ఫలింపజేసి ఇక నీ ముందున్న రాజులు కానీ నీ తర్వాత రాజులు కానీ నీతో సరితూగలేనటువంటి ఐశ్వర్యమును జ్ఞానమును ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పటం జరుగుతుంది. చెప్పినట్లుగానే అతన్ని ఆ రీతిగా దేవుడు ఆశీర్వదించినప్పుడు ప్రపంచమంతా కూడా సొలొమోను యొక్క వైభవం గురించి కథలు కథలుగా చెప్పుకోవటం జరుగుతుంది. అలాగూ షేబ దేశపు రాణి కూడా సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థము గల మాటల చేత అతన్ని శోధించటానికి వచ్చిందంట. మరి ఆమె కూడా వచ్చినప్పుడు షేబ దేశపు బంగారం శ్రేష్టమైనది, అనేకమైన కానుకలను తీసుకొని వచ్చి చూసింది. అదేవిధంగా సొలొమోను ప్రతిరోజు కూడా న్యాయ మంటపంలో కూర్చొని జనులకు తీర్పులు తీర్చడము, అవన్నీ కూడా నీతియుక్తంగా న్యాయయుక్తంగా ఉండటము చూసి ఆ రాణి ఆశ్చర్యపోతుంది. నేను నీ గురించి నా దేశంలో చెప్పబడినది కొంచెమే, అయితే ఇక్కడ నేను కన్నులారా చూసింది ఇంకా చాలా గొప్పగా ఉన్నది, అందుకు నేను ధన్యురాలను అని షేబదేశపు రాణి కూడా సొలొమోను యొక్క జ్ఞానాన్ని చూసి అక్కడ దేవుణ్ణి మహిమపరచటము మనం ఇక్కడ చూడవచ్చు.
ఆమె ఏమంటుందంటే, నీ కార్యములను గూర్చి జ్ఞానమును గూర్చి నా దేశమందు నేను వినిన మాట నిజమే, అయినను నేను వచ్చి కన్నులారా చూడకమునుపు ఆ మాటలను నమ్మకయుంటిని, ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను. నీ జ్ఞానము నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించి ఉన్నవి అని చెప్తుంది. అంతేకాకుండా నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు అని చెప్పి నీ దేవుడైనటువంటి యెహోవా గొప్పవాడు అని దేవుణ్ణి కీర్తించడం జరుగుతుంది. అవును ప్రియులారా, దేవుడు మనల్ని హెచ్చించినప్పుడు అది ప్రపంచమంతటికీ సాధ్యము కాని హెచ్చింపుగా ఉంటుంది. ప్రపంచంలోంచి లోకంలోంచి ప్రత్యేకపరిచి నిన్ను నన్ను హెచ్చించి ఆశీర్వదిస్తాడు. అది లోకులలో ఎవరికీ దక్కనటువంటి ఆశీర్వాదము కాబట్టి వారందరూ మన యొక్క ఆశీర్వాదమును చూచి ఆశ్చర్యపడుట సహజమే. నీవు నేను ప్రస్తుతం ఆశీర్వదింపబడిన దేవుడు మనలను ప్రత్యేకంగానే ఆశీర్వదిస్తాడు. లోకంలో లేనటువంటి శక్తితోటి మనల్ని ఆశీర్వదించినప్పుడు లోకులందరూ కూడా ఈ శక్తి, ఈ జ్ఞానము, ఈ యొక్క ఐశ్వర్యము, ఈ అధికారము, ఈ బలము ఎట్లాగా వచ్చిందని తెలుసుకున్నప్పుడు వారు దేవుని యొక్క మహిమను గూర్చి తెలుసుకుంటారు. వారి దేవుడే వీరికి ఇలాంటివి అనుగ్రహించాడు అని తెలుసుకొని దేవుణ్ణి కీర్తిస్తారు. ఆ రీతిగా కూడా దేవుడు తన యొక్క నామానికి ఘనతను తెచ్చుకుంటాడు. ఆయన ఘనతకు మనలను పాత్రగా ఉపయోగించుకుంటాడు. అంతే తప్ప ఆ ఘనత నాదే అని మనము విర్రవీగినట్లయితే ఆ గర్వంతో నశించిపోతాము. కానీ సమస్త మహిమ ఘనత ఎల్లప్పుడూ దేవునికే నీవు నేను సమర్పించినప్పుడు ఇంకా ఇంకా అత్యధికంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. లోకమంతటా కూడా మన కీర్తి ప్రచురమయ్యేలాగా దేవుడు చేస్తాడు. మరి ఇక్కడ సొలొమోనుకు అదే రీతిగా దేవుడు చేయటం జరిగింది కాబట్టి ఆ దేశపు రాణి వచ్చి దేవుణ్ణి కీర్తిస్తుంది. అక్కడ ఏమంటుంది? ఇశ్రాయేలీల మీద నిన్ను రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అని రాణి కూడా చెప్పటము. అంటే నీ అభివృద్ధి, నీ ఆశీర్వాదం ద్వారా కూడా అన్యజనులందరూ కూడా నీ దేవుణ్ణి మహిమపరుస్తారు, స్తోత్రిస్తారు. అదే విధముగా ఎల్లప్పుడూ కూడా దేవుడు శాశ్వత ప్రేమ ఉంచాడు తన జనుల పట్ల అని కూడా వారు తెలుసుకుంటారు. అదే విధముగా నీతి న్యాయములను అనుసరించి దేవుడు కార్యములను జరిగిస్తాడు. దానికి సంబంధించి ఒక దూతగా తన జనులను ఏర్పాటు చేసుకుంటాడు అని కూడా అన్యజనులందరూ తెలుసుకుంటారు. కాబట్టి ప్రియులారా, దేవుని యొద్ద నుంచి నీవు నేను పొందుకున్నది ఏది అయినా సరే ఎంతో ప్రశస్తమైనది. అది లోకానికి వెలుగుగా ఉంటుంది, లోకానికి ఆశ్చర్యకరంగా ఉంటుంది, లోకం యొక్క జ్ఞానానికి అందనిదిగా ఉంటుంది. కాబట్టి దేవుని యొద్ద నుంచి ఒక వాగ్దానం పొందుకున్నా, ఒక ఆశీర్వాదం పొందుకున్నా సరే అది మనలను లోకం నుంచి ప్రత్యేకపరుస్తుందని ఎరిగి దేవుని ఎడల మరింత భయభక్తులు కలిగి మనము జీవించాలి. ఈ రీతిగా జీవించినప్పుడు లోకమంతటా కూడా మన నామము కూడా ప్రసిద్ధి చెందుతుంది. మరి దేవుడు అంత గొప్పగా మనలను ఆశీర్వదించటానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆశీర్వదింపబడటానికి మనము కూడా సిద్ధముగా ఉండి వినయము కలిగి మనము గర్వహృదయాన్ని విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుందాము, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. ఇదిగో ఇప్పటివరకు నీ కృప చొప్పున భద్రపరిచావు, క్షేమకరమైన స్థితిని మాకు అనుగ్రహించావు. నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము తండ్రి. నీవిచ్చినటువంటి వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. ఇదిగో గొప్పగా నీవు జనులను ఆశీర్వదించినప్పుడు, నీ యందు భయభక్తులు కలిగిన వారిని ఆశీర్వదించినప్పుడు ఆశీర్వాదం లోకమంతటా ఎలాగ ప్రచురమవుతుందో లోకస్తులందరూ దానిని తెలుసుకొని నీవు మమ్మల్ని హెచ్చించిన విధానమును బట్టి నీ నామాన్ని ఎలాగ స్తోత్రిస్తారో మరి మేము ఇప్పుడు వినినటువంటి వాక్యం ద్వారా తెలుసుకొని ఉన్నాము. నీ ప్రేమ శాశ్వతమని, నీ రాజ్యము శాశ్వతమని, నీ కీర్తి నీ ఘనత ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయని మేము తెలుసుకొని ఉన్నాము. నీవే మమ్మల్ని హెచ్చించేవాడవని, నీవు లేకపోతే మాకు ఆ సామర్థ్యము కలుగనే నేరదని మేము తెలుసుకొని ఉన్నాము. కాబట్టి ఇదిగో ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ సొలొమోను వలె జ్ఞానముతో ఐశ్వర్యంతో ఆశీర్వదింపబడులాగున మమ్మల్ని అభిషేకించండి నాయనా. మరి నీ యొక్క నామ ఘనత నిమిత్తము నీవిచ్చిన ఆశీర్వాదాన్ని మేము ఉపయోగించినట్లు, నీవిచ్చిన జ్ఞానాన్ని మేము ఉపయోగించినట్లు మాకు దీన మనస్సును అనుగ్రహించండి. మమ్మల్ని మేము హెచ్చించుకోకుండా, మమ్మల్ని మేము ఘనపరుచుకోకుండా సమస్త మహిమ ఘనత నీకే ఎల్లప్పుడూ ఆరోపిస్తూ నీవిచ్చినటువంటి ఆశీర్వాదంతో మేము ఆనందంగా ముందుకు సాగుతూ మరి లోకానికి వెలుగుగాను లోకానికి సారవంతంగాను ప్రతి ఒక్క బిడ్డ ఉండునట్లు నీ యొక్క విశ్వాసులందరినీ కూడా ఈ దినమున నీవు దీవించి ఆశీర్వదించి అభిషేకించండి. నీవు మా యందు శాశ్వత ప్రేమను ఉంచి నీతి న్యాయములను అనుసరించి మమ్మల్ని పరిపాలించుచున్నావని, అందునిమిత్తమే మమ్మల్ని నీ సేవకులుగా, నీ భక్తులుగా, నీ విశ్వాసులుగా నీవు ఏర్పరచుకున్నావని లోకమంతటా తెలియబడినట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రత్యేకపరిచి ఒక్కొక్కరిని ఒక్కొక్క విధముగా ఆశీర్వదించండి. దాని ద్వారా నీ నామానికే మహిమ తెచ్చుకోండి. మహిమ ఘనత ప్రభావములు సదాకాలము నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి పొందుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.